నా వాళ్ల జోలికొచ్చావు, నీకు నానే వాళ్లే లేకుండా చేశా. నీ లవ్వర్, నీ మామయ్య అందరూ. నువ్వు కోర్టులో సబ్మిట్ చేద్దామనుకున్న ఎవిడెన్స్ని మీ వెంకట్ గాడి దగ్గర నుంచి కొనేశా. వెంకట్ విట్నెస్ని లేపేశా. ఇప్పుడు నా తమ్ముడు కోర్టుకొస్తాడు, ఎవిడెన్స్ లేదని వాణ్ణి వదిలేస్తారు. నువ్వు చచ్చిన తరువాతే నా చిన్న తమ్ముడి చితికి నిప్పు పెడతానని మా అమ్మకు మాటిచ్చా. Get ready.
రేయ్, అసలు నీ తమ్ముడు కోర్టుకి వస్తేగా.
ఆ గంగూలీ గాడిని కోర్టుకు తీసుకొచ్చినా వదిలేస్తారని తెలిసి వచ్చే దారిలోనే ఎస్కేప్ చేశాం. వాడిని మా దగ్గర పెట్టుకుని జయవర్ధన్ని జనానికి ఎక్స్పోజ్ చేద్దామన్నది బల్దేవ్ ప్లాన్. కానీ ఆ ప్రాసెస్లో బల్దేవ్ గారి మిషన్ వల్ల అధికారులమైన మేము ఆయన ఆశయాన్ని నెరవేర్చడానికి జయవర్ధన్ని బెదిరించి రాజీనామా చేయమన్నాం. వాడు మీడియా ముందు డ్రామాలాడి రాజీనామా చేయకుండా తప్పించుకున్నాడు. ఇంతలో వాడికి నువ్వు దొరికావు. ఆ గంగూలీ గారిని తీసుకెళ్లి వాడి చేతిలో పెట్టావు. మా ప్లాన్ అంతా నాశనం చేసావు.
Hello, what?
నిన్న రాత్రి కలకత్తా అవుట్స్కర్ట్స్ లో ఉన్న పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ మీద జయవర్ధన్ కొందరు జనంతో అటాక్ చేసి తన తమ్ముడు గంగూలీభాయ్ని పట్టుకున్నారు. ఇంతకాలం అతనికి షెల్టర్ ఇచ్చింది సీఎం అని గంగూలీభాయ్ ఒప్పుకున్నాడు. అంతేకాకుండా అతని వెనకుండి అతని చేత దుర్మార్గాలు చేయిస్తోంది కూడా సీఎం అని చెప్పాడు. ఈ సంఘటనతో రాష్ట్రం మొత్తం తీవ్ర దిగ్భ్రాంతికి లోనైంది. ఇంతకాలం నిజాయితీ పరుడనుకుంటున్న సీఎం అసలు రూపం బయటపడింది. సీఎం తన పదవికి రాజీనామా చేశారు. జయవర్ధన్ కూడా పార్టీకి రాజీనామా చేసి బయటకొచ్చి తను సొంతంగా జై జనతా పార్టీ పెడుతున్నట్టు అనౌన్స్ చేశారు. ఈ సంఘటనతో జై జనతా పార్టీ క్లీన్ స్వీప్ కొట్టడం ఖాయమని విశ్లేషకులు అంటున్నారు.
ఇలాంటి వాడు సీఎం అయితే ఐదు వందల మంది కాదు, ఎంతమంది నిజాయితీ పనులు అపాయింట్ చేసినా బతకనివ్వడు. అదే జరిగితే బల్దేవ్ సహా ఆశయం పూర్తిగా ఓడిపోయినట్టే.
ఓడిపోనివ్వను. ఆయన ఆశయాన్ని నేను నెరవేరుస్తాను. ఏ పదవి కోసమైతే వాడు జనాన్ని మోసం చేస్తున్నాడో, ఏ పదవి కోసమైతే వాడు నాతో తప్పుడు పని చేయించాడో ఆ పదవి వాడికి దక్కనివ్వను. ఐదు వందల డెబ్బై నాలుగు మంది నిజాయితీ పరుల్ని బల్దేవ్ గారు చూశారు. ఐదు వందల డెబ్బై ఐదు వాడు ఎలా ఉంటాడో ఆ జయవర్ధన్ గాడికి నేను చూపిస్తాను.
మళ్ళీ హారతి ఆరిపోయిందంటే ఈసారి వచ్చే అనర్థం ఏంటో రాజా?
నేనే రాజా. అమ్మ కొడుకు ఓ అబద్ధం ఆడి నా జీవితాన్ని అతలాకుతలం చేస్తారుగా. ఏ రాజా?
దేవుడా,
బతికిపోయినోడివి పారిపోకుండా ఇక్కడికెందుకొచ్చావు?
మీ మిస్అండర్స్టాండింగ్ దూరం చేద్దామని. మీ తమ్ముడు బల్దేవ్ అయితే నాకేంటి, గంగులీ గాడు అయితే నాకేంటి? నాకు కావాల్సింది కాకి. దీన్ని పర్మనెంట్ చేయండి. కాకిలా మీ ఇంటి చుట్టూ కావ్ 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 అంటూ తిరుగుతూ ఉంటాను. క్యా బోల్తే మాతాజీ?
పగోడినైనా నమ్మొచ్చు కానీ పోలీసోడిని నమ్మకూడదురా.
నమ్మకపోవటానికి ఈడు పోలీసు కాదుగా రాజా. అవును రాజా, పైగా ఎలక్షన్స్ టైము, కొత్త పోస్టింగ్ ఇవ్వటానికి టైం సరిపోదు. ఉన్నవాడిని వాడుకోవటం ఉత్తమం.
కానీ వీణ్ణి నమ్మేదెలా?
కరెక్ట్. మీరు నమ్మరని తెలిసే నా ప్రాణానికి ప్రాణాలని మీ దగ్గర తాకట్టు పెట్టబోతున్నాను.
ప్రాణమా? అదేంటి రాజా?
My life in life N ఉయిర్ తోళన్, మేరా దిల్ కా ధడ్కన్, మా బావే సార్.
పురాణాల్లో భార్యను తాకట్టు పెట్టేవాళ్ళని చూసాం, భావం తాకట్టు పెట్టేవాడిని నిన్నే చూస్తున్నాను రాజా. మరేమన్నా తేడా వస్తే
తల తీసి గుమ్మానికి ఆలగట్టేయండి.
ఏంట్రా అంత సడన్ గా పిలిచావు? ఎవడన్నా కలకత్తా పిలిస్తే హౌరా బ్రిడ్జ్ చూపిస్తాడు, నువ్వేంట్రా ఈ హౌలాగాని చూపించావు? రే వీడి బుక్ ఏంటి గ్రాఫిక్స్ లో లాగినట్టు అంత బారుగా ఉంది. మళ్ళీ వీడి మెళ్ళో ఒక దండ. ఆయా యహా గెస్ట్ ఆయా, ఏ కాఫీ లావ్ చలో. నువ్వేంట్రా ఈ డ్రెస్ వేసావు?
ఆయన ఇచ్చారు బావా.
ఇక్కడ వీడు ఫేమస్ స్టైల్ రా.
ఇక్కడ హోమ్ మినిస్టర్ బావా.
బావరాజా కాబోయే చీఫ్ మినిస్టర్ కూడా.
ఇది రాంగ్ ప్లేస్మెంట్, ఇక్కడి నుంచి వెళ్ళటమే బెటర్. పదండి.
నువ్వు ఈ గుమ్మం దాటానికి వీల్లేదు రాజా.
ఏ ఇదేమన్నా మర్యాద రామనిల్లా?
మర్యాద రామన్ ఇంట్లో మర్యాదనే ఉంటుంది బావా, ఇక్కడ అది కూడా ఉండదు.
ఏంట్రా ఇదంతా?
మీ బావమరిది నిన్ను ఇక్కడ తాకట్టు పెట్టి ఏసీపీ పోస్ట్ సంపాదించాడు రాజా.
తాకట్ట? నేను ఏమన్నా చెంబునా తపాడని రా తాకట్టు పెట్టడానికి?
బావమరుదు అంటే బావ కోసం పని చేయాలి కానీ బావ చేసే పని చేయకూడదు నువ్వే చెప్పావు కదా బావా. అందుకే ఏం చేయాలో తెలియక ఈ పని చేశాను.
రే ఏదో సగం పెగ్గుదాగి మత్తులో ఏదో వాగేశాను రా, అందుకు ఇలా ఇరికించాలేంట్రా?
అంటే
ఈ రకంగా అయినా మీరు నా తమ్ముడికి ఉపయోగపడ్డారు.
మా బంగారు
I'm proud of you my daddy.
ఏ అవులే, పెద్దమ్మ గారు రమ్మంటున్నారు, కాఫీ రెడీ అంట.
అంటే నేను కాఫీ తాగటం మానేశానండి.
తాగనీకి కాదు బే.
మరి
ఏంట్రా దేబ్రమొహం వేసుకుని చూస్తున్నావు? వెళ్ళు కాఫీలు ఇచ్చిరా.
ఏంటి వెయిటింగ్? తీసుకో.
మీ త్యాగం వృధాగా పోదులేండి.
మనస్ఫూర్తిగా చేస్తే త్యాగం అవుద్ది, కింద మంటెట్టి చేయమంటే అన్యాయం అవుద్ది. వస్తున్నాను సార్, వస్తా. ఇంకో కప్పు కావాలా?
వెళ్ళండి. రే తమ్ముడు, నువ్వేం చేస్తున్నావో నాకేం అర్థం కావట్లేదురా.
అక్క, నేను చేయబోయే పనితో కలకత్తా ప్రజలకి చాలా పెద్ద మేలు జరగబోతుంది.
ఏమోరా, వీళ్ళని చూస్తుంటే రాక్షసుల్లా ఉన్నారు. నీకేమవుతుందోనని భయంగా ఉంది.
నువ్వే భయపడకక్క, వీళ్ళందరినీ ఫినిష్ చేయడానికి ఆల్రెడీ నేను ఒక స్కెచ్ చేశాను. దాని రిజల్ట్ ఏంటో తొందరలో నువ్వే చూస్తావు.
అది చూడటం కాదురా, దీన్ని ఎవరికి చూపించాలో వాళ్ళకి చూపిస్తా. నన్నే ఇరికిస్తారా?
సార్ మీటింగ్ లో ఉన్నారండి, ఇప్పుడు కుదరదు, తర్వాత చేయండి.
మీకు సీన్ చూపించాలి.
ఏంట్రా?
పైకి రండి, చూస్తూ తాగుదురు గాని.
ఎక్కడికి రాజా?
మీ బావ పైకి రమ్మన్నాడు రాజా, ఏదో వీడియో చూపించి చూసిస్తారన్నాడు.
ఓ, ఈ ఇంట్లో మా బావ కన్ను నీ మీద పడిందనమాట.
కన్ను బట్టమేంటి రాజా?
మా బావతో టైపు నేను వాడేసుకుందామని ఫిక్స్ అయిపోయాడు.
అంటే మీ బావ తేడానా రాజా?
మా బావ నిన్ను పైకి పిలిచింది నీకు జ్యూస్ ఇవ్వడానికి కాదు, నీ జ్యూస్ పిండేయటానికి.
అరే పిల్ల రాజా, మీ నాన్న తేడానా?
అవునా అంకుల్ రాజా, ఆడు పెద్ద తేడాగాడు, అందరినీ వాడేస్తుంటాడు.
ఈ విషయం మీ అమ్మరాజాకి తెలుసా?
రే బుజ్జి, మీ తేడా నన్ను ఎక్కడున్నాడు చూడు, ఎవరిని వాడేస్తున్నాడో ఏంటో.
దా.
ఏంట్రా?
పైకి రా.
నీ డమ్మకి దండం రాజా, నీ మిక్సింగ్కి నేను దొరకను రాజా. సడన్ గా ఇంత పెద్ద పార్టీ ఇస్తున్నావేంటి రాజా?
మీరు నాకు లైఫ్ ఇచ్చారు, మీకు ఈ మాత్రం చిన్న పార్టీ ఇవ్వలేనా? ఆ రుణం తీసుకుందామని ఇక్కడ తీసుకొచ్చాను.
చిన్న మాట సాయానికి ఇంత పెద్ద పార్టీ ఇచ్చావు. పార్టీ కోసం ప్యాషన్ గా పదిహేను ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాను, కానీ జయవర్ధన్ గారు ఫార్మాలిటీ కోసం చిన్న టిన్ను బీటి కూడా ఇప్పించలేదు రాజా.
ఫుల్గా తాగేయండి, బిల్లు గురించి మీరేం ఆలోచించకండి, ఎంతైనా నేను కడతా.
అవసరం లేదు, ఇవాళ ఎవ్వరూ బిల్లు కట్టనవసరం లేదు, మొత్తం ఫ్రీ.
రాయ్, మందు ఎక్కువై మెంటల్ కిష్టలాగా మాట్లాడమాక. ఈ మాట పబ్ ఓనర్ ఉన్నాడంటే నేను చంపేస్తాను.
ఫర్ your kind information, ఈ పబ్ ఓనర్ నేనే.
నిన్ను ఏ యాంగిల్ చూసినా పబ్ ఓనర్ లా కనపట్లేదే నాకు.
మీ గెస్ కరెక్టే. లాంగ్ లాంగ్ ఎగో ఇదే పబ్బులో నేను వెయిటర్ని, ఫేట్ టర్న్ అయ్యి ఓనర్ని అయ్యా.
మరీ అంత దారుణంగా ఎలా టర్న్ అవుతుంది రాజా ఫేటు?
ఒకసారి హెడ్ టర్న్ ఇచ్చుకోండి.
ఈ రింగుతో వీడి ఫేట్ కాదు, ఆ జయవర్ధన్ గారి ఫేట్ మారిపోబోతుంది. Thanks నీరు.
బల్దేవ్ గారి కోసం నువ్వు ఇంత చేస్తున్నప్పుడు నీ కోసం నేను ఈ మాత్రం చేయకపోతే ఎలా?
ठहरो,
గంగూలీ భాయ్ కే లియే ఆయా రాజా.
दो మినిట్ వెయిట్ కీజియే.
ఓకే రాజా.
నువ్వు ఒకసారి పక్కకి రా, వీడికి మ్యాటర్ మొత్తం రివీల్ చేయాలి.
ఏంటిది ఏంటిది? వదులా, జైల్లో కూడా వదలవా జంగిల్ రాజా?
వీడికి చెప్పడం కంటే చూపించడం బెటర్.
ఏం చూపిస్తావు?
ఇదిగో చూడు
ఏంటిది?
ఎలా ఉంది వీడియో. మైండ్ బ్లాక్ అయిందా?
దేవుడా!
ఇన్నాళ్ళు ఇది చూపించడానికే నేను తహతహలాడాను. ఇప్పటికైనా అర్థమైందా నేనేం చూపించాలనుకున్నానో? నన్ను హగ్ చేసుకోవాలనుంది కదూ, దా కమాన్.
అయ్యో అయ్యో అబ్బా, రే నా అట్టాటోటి కాదురా, నే అట్టాటోటి కాదురా, నేను సంసారినిరా, నాకు పిల్లలున్నారా.
అట్టాటోడి కాదురా అట్టాటోడి కాదురా అంటాడు. ఏం చూశాడు వీడు?
ఏంటి గంగూలీ ఇది? నిన్నటి వరకు ఇరవై ఐదు కోట్లు చెప్పిన సీటు రాత్రికి రాత్రి ముప్పై ఐదు అంటున్నావు.
పెట్రోల్ రేట్ రోజుకొకసారి పెరిగితే కొట్టించుకోట్లా, ఇది అంతే.
సరే అయితే నేను ఇండిపెండెంట్గా నిలబడి గెలిచి చూపిస్తా. మీ అన్న మీ తొక్కలో పార్టీ నాకేం అవసరం లేదు.
సార్, బయట మర్డర్ చేస్తే జైల్లో వేస్తారు, జైల్లో మర్డర్ చేస్తే ఎక్కడ వేస్తారు సార్?
కరెక్ట్ డౌట్, వెళ్ళి వాడిని అడుగు.
అమ్మో,
వీడెవడో?
ఆ తిరుపతి గాడి బావరాజా మన తాకెట్లో ఉన్నాడు.
ఏదో బిరుదులా చెప్తున్నాడు యదవా. మీరు తినండి సార్.
రేపియే అన్ని సీట్ల పేమెంట్స్ వచ్చాయని అన్నయ్యకి చెప్పు. ఆ, మొత్తం కలెక్షన్ ఏడు వందల యాభై కోట్లని చెప్పు.
ఏడు వందల యాభై కోట్ల.
ఇది చాలా అన్యాయం రా. పైన దేవుడు ఉన్నాడు, మీకు శిక్ష వేస్తాడు.
అబే పాగల్, నీకు తెలియకుండా నీ ఫామ్ హౌస్లోకి ఎంటర్ అయ్యా. ఏం పీకేట్రా నీ దేవుడు? ముందు నీకే శిక్ష పడుతుందో ఆలోచించు. ఏయ్ నువ్వేట్రా పోతలిగే.
ఏంటి సార్ ఈ కర్మ? హైదరాబాద్లో నేను సీఐని సార్, ఇక్కడ నా చేత ఇస్తరాకులు వేయిస్తున్నారు సార్. ఎవరికి చెప్పుకోను సార్ నా బాధ.
నేను ఇక్కడ సీఎంని. నువ్వు వేసిన విస్త్రాకులు నా చేత తీస్తున్నారు. నేనెవరితో చెప్పుకోవాలి?
ఓ.